హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే గులాబ్ జామున్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దీనికోసం అయితే నేను MTR వారివి 2 ప్యాకెట్లు తీసుకున్నానండి. 2 ప్యాకెట్లకి నాకు 3 కప్పుల వరకు మనకి పిండి అయితే వస్తుంది. సో ఈ పిండిని మనం మునివేలతో మనం కలుపుకోవాలండి. చపాతీలాగా గట్టిగా మనం చేయకుండా చాలా నెమ్మదిగా మెత్తగా చేసుకోవాలి. పాలతో కలుపుకోవాలండి, నీళ్ళు కాకుండా పాలతో కలుపుకుంటే మనకి గులాబ్ జాములు అనేవి టేస్టీగా వస్తాయి. సో ఇవి చూస్తున్నారు కదా, మెత్త మెత్తగా. అలాగని మనం ఎక్కువ మిల్క్ కూడా యాడ్ చేయకూడదు. సో చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నాము. సో దీన్ని గట్టిగా చేయకూడదండి, అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు గీ అయితే యాడ్ చేసుకుంటున్నాం. గీ యాడ్ చేసుకుని కూడా మెత్తగా చేసుకోవాలి, మధ్యలో ఏం ఖాళీ లేకుండా. దీన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. సో పక్కన పెట్టుకున్నాక మనము ఉండలు చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఉండలు విరిగిపోతూ ఉంటాయి. సో జాగ్రత్తగా నేను చెప్పే విధానంగా చేసుకోండి. సో ఇప్పుడు ఆ గులాబ్ జాములన్నిటినీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేయడమే. సో చాలా సింపుల్ అండి ఇది, కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుందన్నమాట. సో గులాబ్ జాములన్నీ డీప్ ఫ్రై చేసేసాక ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి. ఎందుకంటే హైలో పెట్టేసామంటే మాడిపోతాయి ఒకేసారి, కానీ మధ్యలో ఉడకదనమాట. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇందులో మంచి కలర్ వచ్చినప్పుడు తీస్తాను కదా, అప్పుడు చూడండి. అలాంటప్పుడు తీస్తే మనకి గులాబ్ జాములు అనేది ఇంకా చాలా బాగుంటాయి, తినడానికి చూడడానికి కూడా చాలా బాగుంటాయి. సో చూసారు కదా, నేను ఒక 70 వరకు చేశాను, 2 ప్యాకెట్లు కలిపి. బాగా వచ్చాయి టేస్ట్. సో ఈ కలర్లో తీసుకుంటే మనకి గులాబ్ జాములు అనేవి చూడడానికి తినడానికి కూడా బాగుంటాయి. మీరు ఎంతమంది ఇలా చేస్తారు, MTR వాళ్ళది వాడతారు, దీనిలో చాలా బాగుంటుంది ఈ బ్రాండ్. సో నేను 6 కప్పుల వరకు షుగర్ అయితే యాడ్ చేస్తున్నానండి. 6 కప్పుల షుగర్కి 6 కప్పుల వాటర్ కూడా యాడ్ చేసి మనం ఇది పాకం చేసుకుందాం. అంటే మీడియం ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ మీద ఉంచుకుందామండి. సో చూసారు కదా, షుగర్ అంతా బాగా కరిగిపోయింది. సో ఇప్పుడు మనం ఇందులో యాలకులు, తర్వాత నిమ్మరసం కూడా పిండుకొని వేసేసుకుందాం. సో జిగురు పట్టకుండా, అంటే అంటుకోకుండా ఈ పాకాన్ని మనం నిమ్మరసం అనేది వాడతాం అన్నమాట. సో చూస్తున్నారు కదా, బబుల్స్ అయితే వచ్చేంత వరకు ఉంచి తర్వాత కాసేపు మనం వేడి తగ్గాక మన గులాబ్ జాములు అనేవి ఇందులో వేసుకోవాలండి. వేడి మీద వేసేసుకోకూడదు, బాగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం వేసుకోవాలి. సో ఈ కాసేపటికి మనకి ఈ పాకాన్ని అంతా పీల్చుకొని చాలా అద్భుతంగా ఉన్నది చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది నాకు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక కొత్త వీడియోతో ఉంటా.